మధ్యాదాయ దేశాల్లో 3 లేదా 4 ఏళ్ల వయసున్న సుమారు 18 కోట్ల మంది చిన్నారులకు సరైన పెంపకం లభించడం లేదని లాన్సెట్ జర్నల్లో ప్రచురితమైన నివేదిక పేర్కొంది. ఢిల్లీలోని సెంటర్ ఫర్ క్రానిక్ డిసీజ్ కంట్రోల్కు చెందిన పరిశోధకులతో పాటు అంతర్జాతీయ శాస్త్రవేత్తలతో కూడిన బృందం ఈ అధ్యయనం చేసింది. వాయు కాలుష్యం, వాతావరణ మార్పులు, ప్రమాదకర రసాయనాల ప్రభావం మొదలైనవి వారి ఆరోగ్యానికి ప్రతికూలంగా మారుతున్నాయని హెచ్చరించింది. అల్ప మధ్యాదాయ దేశాల్లో 2 నుంచి 5 ఏళ్ల వయసున్న చిన్నారులు ఆరోగ్య విద్యా సేవలను పొందలేకపోతున్నారని తెలిపింది. ప్రభుత్వాలు ఎక్కువ నిధులు విడుదల చేయడంతో పాటు ఈ వయసులో బాలలకు ఆరోగ్యకరమైన బాల్యం, విద్య ఇవ్వాలని సూచించింది. అల్ప మధ్యాదాయ దేశాల్లో ప్రతి చిన్నారిని ఒక ఏడాది ముందుగా పాఠశాలలో చేర్పించడానికి ఆయా దేశాల జీడిపిలో 0.15% ఖర్చు అవుతుంది. ఈ విధానం ద్వారా వచ్చే లాభాలు ప్రభుత్వాలు వ్యయం చేసే ఖర్చు కన్నా 8 నుంచి 19% అధికంగా ఉంటాయి. భారత్లో పరిస్థితి గమనిస్తే 2022లో 3 నుంచి 6 ఏళ్ల వయసున్న సుమారు 3 కోట్ల మంది చిన్నారులు ప్రీ స్కూల్కు వెళ్ళినట్టు ప్రభుత్వ నివేదికలు చెబుతున్నాయి. అందరికీ నాణ్యమైన విద్య అనేది భారత్లో ఇంకా అందని ద్రాక్షగానే ఉంది. అభ్యాసం ఆధారిత కరికులంను సమ్మిళిత విధానంలో అమలు చేయాలి. అకాడమిక్ ఆధారిత సాంప్రదాయ విధానాన్ని విడిచిపెట్టాలని సిసిడిసిలో సీనియర్ రీసెర్చ్ శాస్త్రవేత్త ఆదిత్య రాయ్ పేర్కొన్నారు. చూడండి, ఇంకా మన దగ్గర పిల్లలకు విద్య లేదు, ఆరోగ్యం లేదు. ఇది ఎన్నడు బాగుపడుతుందో, ఎన్నడు కథ.